ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మనం ఎంత కష్టపడుతున్నా అప్పు అయిపోతూ ఉన్నాం. ఎంత కష్టపడుతున్నా అప్పు తీరట్లేదు. ఎన్ని చేస్తున్నా అప్పులు పాలు అయిపోతున్నాం. ఎంత జాగ్రత్తగా ఉన్నా అప్పు అప్పు అప్పు. ఈ అప్పుల వల్ల మన తిప్పలు తప్ప ఇంకేదీ ఉండదు. ఎందుకు అయిపోతున్నాం, అసలు ఏంటి, ఎక్కడ లోపం ఉందని ఎంత ఆలోచించినా చాలామందికి ఏది అర్థం కాదు. జీవితంలో ఓ మాట ఉంది, అప్పు లేకుండా ఉంటే చాలట. అయితే మనకొకరు ఇవ్వకపోయినా పర్వాలేదు, మనం ఒకరికి ఇవ్వకపోతే చాలు. నిజంగా అప్పు అనేది ఉండకూడదు. అది క్రెడిట్ కార్డు కావచ్చు, పక్కింటోడికి కావచ్చు, ఫ్రెండ్స్కి కావచ్చు, ఇంకెవరికైనా కావచ్చు. ముఖ్యంగా మనం అప్పులు పాలైపోతున్నాము అని అంటే అంటే ఎవరు కూడా కావాలని అప్పు చేయరు. ఎవరు కూడా ఒకరి దగ్గరికి వెళ్ళి చేయి చాచి తెచ్చుకోవడం ఇష్టం ఉండదు. ఎందుకని అనగా అప్పు చేస్తే నిద్ర కూడా పట్టదు కొంతమందికి, భయం. కొంతమంది అయితే గజ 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 వణికిపోతారు, ఎప్పుడు వచ్చి ఏం అడగతారనని. ఎంతోమంది అవసర నిమిత్తం అప్పు చేసుకుని అవి తీరక ఎన్ని బాధలు పడతారో, నన్ను ఎంతమంది ఎన్ని సలహాలు అడుగుతారో, ఎన్నిసార్లు వచ్చి చెప్తారో అది ఆ భగవంతుడికే తెలుసు. అయితే తెలిసి ఎవరు అప్పు చేయరు, అలాగే కావాలని ఎవరు కూడా అప్పు తీర్చకుండా ఉండరు. అప్పు అనేది ఎప్పటికైనా తిప్పలే. అయితే మీకు ఎంత పాటు అప్పు ఉన్నా సరే మీ అప్పు త్వరగా తీరిపోవాలి. నేను ఎన్నో పరిహారాలు చెప్పాను. ఇందులో కొంతమంది చేయొచ్చు, చేయలేకపోవచ్చు, నమ్మచ్చు, నమ్మలేకపోవచ్చు, దైవేక్ష, ఎవరెవరి నమ్మకం వాళ్ళది. అయితే నేను ఒక చిన్నపాటి రెమెడీ చెప్తాను. దీనికి మీరు ఏమీ చేయనక్కర్లేదు. నేను చెప్పిన చిన్నపాటిది మీరు ఫాలో చేస్తే చాలు. అదేంటంటే, మీరు మంగళవారం నాడు కందిపప్పు తినద్దు. అంటే కందిపప్పుతో చేసిన కర్రీ, అంటే కందిపప్పు చారు కానీ, కంది గట్టిపప్పు కానీ, కందిపప్పుతో కూడినది ఏదైనా సరే మీరు మంగళవారం నాడు దాన్ని భుజించరాదు. ఒక మంగళవారం నాడు కందిపప్పుతో చేసిన ఐటమ్స్ ఏది మీరు తినకపోయినా మీ అప్పులు కూడా తీరిపోతాయండోయ్. ఇది మీరు ఓసారి వన్ మంత్ చేసి చూడండి, మీకు అర్థమైపోద్ది. ఎందుకంటే ఇది ఒక ప్రత్యేకమైన రహస్య పరిహార శాస్త్రంలో ఉన్నదే. ఎవరికైతే అప్పులు ఎక్కువగా ఉంటాయో వాళ్ళు మంగళవారం నాడు కందిపప్పు తినద్దు, అంతే. ఇలా వన్ మంత్ చేసి మీరు ఆలోచించి చూడండి. మిగతా ఏ రోజులనే తినండి, నో ప్రాబ్లం. భుజించొద్దని నేనేం చెప్పను, మీరు ఏ కర్రీస్ అయినా తినండి, నాకేం ప్రాబ్లం లేదు. కానీ అప్పులు ఎక్కువగా ఉన్నవారు, నా అప్పు త్వరగా తీరిపోవాలి అని అనుకున్నవారు మంగళవారం నాడు మీరు కందిపప్పు తినద్దు. చూడండి, ఒక వన్ మంత్ అలా తినకుండా, అంటే కావాలని ఎవరు తినరు, తెలియకుంటాను, ఇంట్లో అనుకోకుండా చేయడము, బయట కర్రీ పాయింటో, ఏదో ఆఫీసులో, ఇంకెక్కడో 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 కావచ్చు. కానీ కొంచెం మీరు ఆలోచించి మంగళవారం నాడు కందిపప్పు తినకుండా చూడండి, మీకున్న అప్పులు కూడా త్వరగా తీరిపోతాయి. కృష్ణార్పణ.